సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు కూటమి ప్రభుత్వం గట్టి షాక్ ఇచ్చింది. వ్యూహం వెబ్ సిరీస్ కు రాష్ట్ర ఫైబర్ నెట్ లిమిటెడ్ నుంచి అక్రమంగా ఒకటి పాయింట్ ఒకటి నాలుగు కోట్లు చెల్లించడాన్ని తీవ్రంగా పరిగణించింది. దీనివల్ల సంస్థకు ఆర్థికంగా నష్టం జరిగిందంటూ ఎండీ దినేష్ కుమార్ దర్శకుడు వర్మకు, చిత్ర నిర్వాహకులకు లీగల్ నోటీసులు జారీ చేశారు. మొత్తాన్ని పన్నెండు శాతం వడ్డీతో పదిహేను రోజుల్లో చెల్లించాలని ఆదేశించారు. పదిహేను రోజుల్లో చెల్లింపులు చేయకపోతే అదనపు జరిమానా కింద పద్దెనిమిది శాతం వడ్డీ భరించాల్సి ఉంటుందని ఫైబర్ నెట్ స్పష్టం చేసింది. లేని పక్షంలో సివిల్, ఇతర వనరుల నుంచి సొమ్ము రికవరీ చేస్తామని నోటీసుల్లో పేర్కొంది. గతంలో ఫైబర్ నెట్ ఏజీఎంగా బాధ్యతలు నిర్వర్తించిన బుయ్యూరు గుణశంకర్ రెడ్డి, మాజీ M D Madhirala Madhusudan Reddy, R G V R V group managing partner Ram Gopal Varma R G V R V group legal నోటీసులు పంపారు. రైట్, ఇక రామ్ గోపాల్ వర్మ సినీ దర్శకుడు, ఆయనకు కూటమి ప్రభుత్వం గట్టి షాకే ఇచ్చినట్లుగా తెలుస్తుంది. అయితే వ్యూహం ఇటీవల వెబ్ సిరీస్ కు రాష్ట్ర ఫైబర్ నెట్ లిమిటెడ్ నుంచి అక్రమంగా ఒకటి ఒక కోట్ల పద్నాలుగు లక్షల రూపాయలు చెల్లించడాన్ని బట్టి చూసుకొని తీవ్రంగా పరిగణించింది. దీన్ని దృష్టిలో పెట్టుకుని దీనివల్ల సంస్థకు ఆర్థికంగా కూడా నష్టం జరిగిందంటున్నారు ఎండి దినేష్ కుమార్ దర్శకుడు వర్మకు, చిత్ర నిర్వాహకులకు, అట్లాగే ఇంకొంతమందికి లీగల్ నోటీసులు కూడా జారీ చేసినట్లుగా తెలుస్తుంది. మొత్తాన్ని పన్నెండు శాతం వడ్డీతో పదిహేను రోజుల్లోపు చెల్లించాలి. ఈ గడువు లోపల చెల్లించకపోతే లీగల్గా ప్రొసీడ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయని అంటున్నారు. అయితే పదిహేను రోజుల్లో మరి చెల్లింపు చేయకపోతే జరిమానా కూడా దీని గురించి ఫైన్ వేసే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. పద్దెనిమిది శాతం వడ్డీ భరించాలి, పద్దెనిమిది శాతం ఇంట్రెస్ట్ ఉంటుందని ఫైబర్ నెట్ స్పష్టం చేసినట్లుగా తెలుస్తోంది. రైట్, ఇక దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్తో సిద్ధంగా ఉన్నారు శివ. శివ, చెప్పండి.
రైట్ సౌమ్య, మొత్తం మీద చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఫైబర్ గ్రిడ్ వ్యవహారానికి సంబంధించి కూడా రామ్ గోపాల్ వర్మ తీసిన వ్యూహం సినిమా ఎఫెక్ట్ ఇప్పుడు ప్రస్తుతం చాలా సీరియస్గా కనపడింది. దాదాపుగా రెండు పాయింట్ పదిహేను కోట్ల రూపాయలతో అగ్రిమెంట్ చేసుకొని కోటి పదిహేను లక్షల రూపాయలని అడ్వాన్స్గా తీసుకున్న వర్మతో పాటు మరికొంతమందికి నోటీసులు ఇచ్చింది నిన్న ఏపీ ఫైబర్ గ్రిడ్. ఈ డబ్బులని వడ్డీతో సహా చెల్లించాలని చెప్పి కూడా నిన్న నోటీసు దాఖలు చేశారు. పదిహేను రోజుల్లోపు ఈ అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో చెల్లించడంతో పాటు క్షమాపణ కూడా కోరాలని చెప్పి ఆ నోటీసులు అయితే పేర్కొనడం జరిగింది. ప్రధానంగా చూసుకుంటే గతంలో ఏపీసీఎల్ అసిస్టెంట్ జనరల్ మేనేజర్గా పనిచేసిన Uyyuru Gunasanthareddy, M D Maddirala Madhusudan Reddy, R G V R V group భాగస్వాములు గొట్టుముక్కల రవిశంకర్ వర్మ, అలాగే ఆర్టీవీ ఆర్వీ గ్రూపులకు సంబంధించి ఈ నోటీసులు జారీ చేశారు. వీరంతా కుమ్మక్కే ప్రభుత్వానికి ఖజానాకి నష్టం చేకూర్చేలాగా వ్యవహరించారని చెప్పి నోటీసులో పేర్కొనడం జరిగింది. పన్నెండు శాతం వడ్డీతో ఒక కోటి పద్నాలుగు కోట్ల రూపాయల మొత్తాన్ని పదిహేను రోజుల్లోపు చెల్లించాలని చెప్పి ఆ నోటీసులో పేర్కొనడం జరిగింది. ఈ గడువులోగా కట్టకపోతే కనుక జరిమానాతో పాటు చట్ట ప్రకారం క్రిమినల్ చర్యలు తీసుకునేందుకు కూడా వెనుకాడబోమని చెప్పి కూడా ఆ నోటీసులో ప్రభుత్వం అయితే స్పష్టమైన హెచ్చరికలు జారీ చేసింది. అలాగే దాంతోపాటుగా ఒకవేళ చెల్లించని పక్షంలో సివిల్ క్రిమినల్తో పాటు ఇతర వనరుల నుంచి కూడా దాన్ని రికవరీ చేసేందుకు చట్ట ప్రకారం వెళ్తామని చెప్పి హెచ్చరికలు జారీ చేశారు. అలాగే ఏపీసీ ఎండి దినేష్ కుమార్ ప్రభుత్వ తరపు న్యాయవాది వీరిద్దరూ కలిసి కూడా నిన్న లీగల్ ఒపీనియన్ తీసుకున్న తర్వాతనే ఈ నోటీసుని కూడా సర్వ్ చేయడం జరిగింది. అయితే సాంకేతిక కమిటీ ఏమాత్రం కూడా అనుమతులు లేకుండానే ఈ నిధులు మంజూరు చేశారనేది ప్రస్తుతం విచారణలో తేటతెల్లమైన పరిస్థితి కనిపించింది. దీనికి సంబంధించి కూడా ఇంకా ఏపీ ఫైబర్ గ్రిడ్ లోతుగా విచారణ చేపడుతుంది. రామ్ గోపాల్ వర్మ నిర్మాత దర్శకుడిగా వ్యవహరించిన వ్యూహం వన్ టూ సినిమాలకు సంబంధించి A P M I D C corporation first four సంబంధించి కూడా నాటి ఏజీఎం గుణక్రాంతరెడ్డి కూడా దీనికి సంబంధించి ఇష్టానుసారంగా నిధులు విడుదల చేసినందుకు కూడా కీలకమైన పాత్ర పోషించినట్లు అధికారులు అయితే గుర్తించడం జరిగింది. ప్రధానంగా చూసుకుంటే గొట్టుముక్కల రవిశంకర్, రామ్ గోపాల్ వర్మ గత మార్చి ఐదో తేదీన దీనికి సంబంధించిన ఒప్పందాన్ని చేసుకున్నట్లు కూడా తెలిసింది. అయితే ఒప్పందానికి సంబంధించి ఒక్కొక్క వ్యూకి దాదాపుగా ఈ సినిమాకి సంబంధించి పద్దెనిమిది వందల అరవై మూడు వ్యూస్ మాత్రమే రావడం జరిగింది. కానీ కేవలం వంద రూపాయలు ఇవ్వాల్సిన వ్యూకి సంబంధించి పదకొండు వేల రూపాయలు చెల్లించినట్లు కూడా ఆ నోటీసులో పేర్కొనడం జరిగింది. సో అయితే ఇప్పటివరకు దీనికి సంబంధించి కూడా వీరందరికీ కేసులతో పాటుగా కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకున్నారు. అయితే బిఎన్ఎస్ డేటా ప్రకారం వ్యూహం శాఖకు సంబంధించి పార్ట్ వన్కు పద్దెనిమిది వందల అరవై మూడు సబ్స్క్రైబర్లు, పార్ట్ టూకి మూడు వందల నలభై మూడు సబ్స్క్రైబర్లు వచ్చాయి. అందుకు గాను పార్ట్ వన్కి ఒక లక్ష ఎనభై ఆరు వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలు, పార్ట్ టూకి యాభై వేల నలభై ఆరు రూపాయలు చెల్లించాలి. కానీ మొత్తం మీద చూసుకుంటే దాదాపుగా రెండు కోట్ల యాభై ఒక్క లక్ష పద్నాలుగు వేల తొంభై ఆరు రూపాయలకి అగ్రిమెంట్ చేసుకున్నట్లు కూడా దాంట్లో ధృవీకరించిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ప్రభుత్వ ఖజానాకి నష్టం వచ్చే విధంగా వ్యవహరించిన వీరిపై చర్యలు తీసుకునేందుకు కూడా ఉపక్రమిస్తున్నారు. అయితే ఈ అంశానికి సంబంధించి ఇప్పటి వరకు అటు మాజీ ప్రభుత్వానికి సంబంధించిన వైఎస్ఆర్సీపీ నేతలు కానీ, రామ్ గోపాల్ వర్మ కానీ, లేకపోతే వ్యూహం సినిమాకి సంబంధించిన నిర్మాత, డైరెక్టర్, ప్రొడ్యూసర్, సాంకేతిక నిపుణులు ఎవరు కూడా ఇప్పటివరకు ఈ అంశానికి సంబంధించి స్పందించలేదు. మరి ఈ అంశానికి సంబంధించి వర్మ ఏ రకంగా ముందుకెళ్ళబోతున్నారు, ఎటువంటి కార్యాచరణ తీసుకోబోతున్నారు అనే ఉత్కంఠ అయితే ప్రస్తుతం కొనసాగుతా ఉంది. Soumya.
Thank you Shiva.